హలో అండి, ఈరోజు నానమ్మ కాకినాడ పెసరట్టు చూపెడుతోంది చూడండి. తొక్క పెసరపప్పు నేను అయితే ఒక చిన్న గ్లాసు నానబెట్టుకున్నాను. మూడు గంటల ముందే నానబెట్టుకోవాలి. బాగా నానిన తర్వాత రెండు ఉడుపులు వడవండి, సరిపోతుంది. తొక్క పోకూడదు, తొక్క ఉంటేనే పెసరట్టు టేస్ట్. ఆ తరువాత మనం దీంట్లో కావాల్సిన పదార్థాలు ఏమిటంటే రెండు అంగుళాలు అల్లం ఒక చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు, రుచి సరిపడగా ఉప్పు. ఈ పెసరపప్పు కడుక్కున్నప్పుడే రెండు స్పూన్లు పెసరపప్పు తీసుకుని పక్కన పెట్టుకోండి. తరువాత మనం పొయ్యి అంటించుకుని కళాయి పెట్టుకుని పెసరట్టుకి కారపొడి రెడీ చేసుకుందాం. ఇదే పెసరట్టుకి స్పెషల్ అండి. ఆ తర్వాత నాలుగు స్పూన్లు తొక్క మినపప్పు, ఒక స్పూన్ మిరియాలు వేశాను, రెండు స్పూన్లు జీలకర్ర, నాలుగు స్పూన్లు ధనియాలు. బాగా సిమ్ములో పెట్టి వేపాలి. రుచి సరిపడగా కొంచెం ఉప్పు, కొంచెం అంటే కొంచెం చింతపండు, పది వెండి మిరపకాయలు. ఇంతేనండి కారపొడికి. మీరు వేపుకున్న దాన్ని బట్టే కారపొడి టేస్ట్ వస్తుంది. సిమ్ములో పెట్టి నేనైతే నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు నెమ్మదిగా వేపాను. దింపుకునే ముందు కొంచెం ఇంగు వేసి తీసేసుకోండి. మనం వేపుకున్న దాన్ని బట్టే కారపొడి టేస్ట్ వస్తుంది, ఇది మాత్రం గమనించాలి. తర్వాత నేను వేరే బౌల్లోకి తీసుకున్నాను. చల్లారిన తర్వాత మనం కారపొడి రెడీ చేసుకుందాం. పెసరపిండి రుబ్బుకుని పక్కన పెట్టుకున్నాను, అది బౌల్లోకి తీసుకుంటున్నాను చూడండి. తర్వాత కారపొడి కొట్టుకుందాం. కారపొడి కొట్టుకున్న తర్వాత ఇది ఇలా వచ్చింది. ఈ కారపొడి మళ్ళీ మనం చాలా వాటికి ఉపయోగించవచ్చు. ఇప్పుడు పెసరట్ల మీద వేసుకోవచ్చు, మిగిలింది ఉంటే ఒక సీసాలో పోసుకుని పక్కన పెట్టుకోవచ్చు. ఇడ్లీ పొడి కింద ఉపయోగించుకోవచ్చు, దోశలకు ఉపయోగించవచ్చు. అన్నంలో కూడా కొంచెం గీ వేసుకుని తింటే భలే ఉంటుందండి, చక్కగా ఉంటుంది. పోతే మనం పక్కన కారపొడి పెట్టేసుకుని మూత పెట్టుకుందాము. తర్వాత రెండు స్పూన్లు పెసరపప్పు తీసుకున్నాను కదా, ఈ రెండు స్పూన్లు పెసరపప్పులోకి నేను కొంచెం ఆనియన్ కట్ చేసుకున్నాను. ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను నైస్గా ముక్కల కింద. ఒక ఆనియన్ కట్ చేసుకుని వేసుకుంటున్నాను చూడండి ఇందులో. తరువాత ఒక అంగుళం అల్లం ముక్క చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. ఒక అర ముక్క టమోటా కట్ చేసి వేసుకోవాలి. ఒక క్యారెట్ తురుముకోవాలి మెత్తగాను. ఒక అర బౌల్డ్ క్యారెట్ వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ ఉన్నర జీలకర్ర వేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇది పెసరట్టుకి కాకినాడ స్పెషల్కి ఇదేనండి సీక్రెట్. చాలా బాగుంటుంది, మీరు కూడా చేసుకోండి. నాకు ఈ పెసరట్టు రెడీ అవ్వడానికి ఇరవై నిమిషాలు, పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పట్టింది. చాలా అంటే చాలా బాగుంటుంది. రేకు పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఒక్క నీళ్ళ చుక్క కొట్టండి, రేకు పదునవుతుంది. తర్వాత చిట్టు పెసరట్టు వేసుకుందామండి. చిట్టు పెసరట్టు ఒక రేకు మీద మూడు పెసరట్లు వస్తాయి. ఒక్కొక్క గరిటె వేసుకుంటే దోశ గరిటెతోటి కొంచెం వెల్తిగా వేసుకోవాలి. అరగరిటె తీసుకున్నాను చూడండి నేను. అరగరిటె అయితే చిట్టు పెసరట్టు కరెక్ట్గా వస్తుంది. తరువాత మనం గీతోటి చేసుకునే పెసరట్టు ఇది. గీయనండి దీనికి స్పెషల్. మనం పెసరపప్పు, క్యారెట్, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ కలుపుకున్నాం కదా, టమోటా ముక్కలు వేసుకుని ఆ పదార్థాన్ని మీరు అంది మీద వేసుకోవాలి. పెస చిట్టు పెసరట్ల మీద వెయ్యండి. చిట్టు పెసరట్ల మీద వేస్తే ఈవెన్గా వేసుకోవాలి, అంతా బాగా సర్దుకోవాలి. కరెక్ట్గా చిట్టు పెసరట్టు మొత్తం అంతా సర్దండి. సర్దిన తర్వాత రేకుని పక్కకి జరుపుకుంటూ ఉండాలి. గీ కరగబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. గీని గీని కరగబెట్టుకుని పక్కన పెట్టుకుని ఇలా గీని పెసరట్టు చుట్టూరా వేసుకోవాలి. పెసరట్టు పైన కూడా వెయ్యాలి. వేసినప్పుడే పెసరట్టు అంత బాగుంటుంది చూడండి. రేకు ఈవెన్గా కాలదు. మనం పెసరట్టు ఎక్కడైతే వేసుకున్నామో ఆ భాగంలో ఒక్కొక్కసారి మనం కదుపుకుంటూ ఉండాలి. కదుపుతున్నాను చూడండి. ఇలా కదుపుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం కొట్టి పెట్టుకున్న కారపొడి ఉంది కదా, ఆ కారపొడి నేను అట్ల మీద జల్లుతున్నాను, పెసరట్ల మీద చూడండి. ఇలా జల్లుకోవాలి. ఇలా జల్లుకున్న తర్వాత చేతితోటి ఒక్కసారి అదిమి పెట్టుకోండి, చక్కగా అత్తుకుంటుంది అలా. అప్పుడు పెసరట్టు కాలడానికి ఈ పక్కని ఆ పక్కని ఆ పక్కని మూడు భాగాలుగాను నేను రేకును పట్టుకుని తిప్పుకుంటున్నాను చూడండి. ఇది గమనిస్తున్నారనుకుంటున్నాను. ఆ పక్కన సరిపోకపోతే మళ్ళీ కొంచెం గీ అటు వేసుకుంటున్నాను. అలా వేసుకోవడం వల్లే దోరగా ఈవెన్గా కాలుతుందండి. హై ఫ్లేమ్లో పెట్టండి, మీరు రేకుని కదుపుకుంటా ఉండాలన్నమాట. అప్పుడే మనకు పెసరట్టు కరెక్ట్గా కాలుతుంది. చూడండి, ఒకటి తిరిగేసాను, రెండోది కూడా తిరిగేసాను, ఇంకో మూడోది వేస్తున్నాను చూడండి. మూడు ఈవెన్గా ఒకేలా కాలినాయి. ఇంక అంతేనండి, పెసరట్టు రెడీ అయిపోయింది. మొత్తం పెసరట్లన్నీ కూడా ఇలాగే కాల్చేసుకుని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. తరువాత ప్రాసెస్ ఉప్మా. ఉప్మా చేసుకోవడానికి పొయ్యి అంటించుకుని కళాయి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకుని ఉప్మా అంటే గీతో చేయాలండి. గీ కరిగిన గీ నాలుగు స్పూన్లు వేసుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక పావు స్పూన్ మినపప్పు, పావు స్పూన్ శనగపప్పు, ఓ రెండు చిటుకులు ఆవాలు, రెండు చిటుకులు జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసాను. ఒక టీ స్పూన్ తోటి నాలుగు స్పూన్లు గీ ఖచ్చితంగా వేయాలి. ఇది జీడిపప్పు ఉప్మా. జీడిపప్పు మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. నేను అరకప్పుతోటి అరకప్పుడు చేస్తున్నాను కాబట్టి ఇరవై వేసాను. గోధుమ రవ్వ వేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా నైస్గా ఫ్రై చేయండి, ఉప్మా అదిరిపోతుంది. కొత్తిమీర జల్లుకుని పైనగా ఒకటికి రెండు ముందు నీళ్లు పోసేసుకోవాలి. తర్వాత అర గ్లాసు పాలు పోసుకోవాలి. ఈ ఉప్మాకి సీక్రెట్ ఇదేనండి. పాలు పోసి చూడండి, ఉప్మా అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. గీతోటి చేస్తున్నాం కాబట్టి ఉప్మా చాలా చాలా బాగుంటుంది. పెసరట్టుకి ఇదే స్పెషల్. అన్నీ రెడీ అయిపోయినాయి, మీకు చూపెడుతున్నాను చూడండి. ఆరు పెసరట్లు వేసాను ప్లేట్లోను. చూడండి, పెసరట్టు మనం ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు ఎటు కదిపినా కూడా పౌడర్ రాలదు, కారపొడి రాలదు. ఆనియన్ ముక్కలు, క్యారెట్ ముక్కలు అవి అస్సలు కిందకి రాలవు, అలా పట్టుకునే ఉంటాయి చక్కగా.
ఇలాగా ఉప్మా చక్కగా ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, పెసరట్టు రెడీ అయిపోయింది. మీ అందరికీ ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. మీరు కొత్తవారు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా తయారు చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మా కోడలు ఇచ్చినటువంటి అల్లం చట్నీ, హైదరాబాద్ కోడలు ఇచ్చింది. కొంచెం వేసుకుని నీళ్లు కలుపుకుంటే చట్నీ భలే ఉంటుందండి. నేను కొబ్బరి చట్నీ చేశాను. కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ, ఉప్మా, పెసరట్టు కాంబినేషన్ అదిరిపోలా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేసుకోండి. ప్రొద్దుట రెండు పెసరట్లు ఒక గరిట ఉప్మా తింటే మనకు ఒంటి గంట దాకా ఆకలి వేయమన్నా వెయ్యదు, అంత బాగుంటుందండి. జీడిపప్పు ఉప్మాయా మజాక. పెసరట్టు చాలా న్యూట్రిషన్స్ ఉన్నాయి ఇందులో, అద్భుతంగా ఉంటుంది. మీ అందరికీ నచ్చే ఉంటుందనుకుంటా. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.